హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మా ఇంటి ముందు వినాయకుడి బొమ్మకి అన్నదానం పదకొండో రోజు ఆ ఆర్డర్ మేమే చేసామండి. భోజనాలు ఒక ఏడు వందల మంది దాకా చేసుంటాము. అదే కాకుండా బొమ్మ ఊరేగింపప్పుడు ప్రసాదాలకు కూడా పులిహోర, చక్కెర పొంగలి అది కూడా తయారు చేస్తున్నాము. దాదాపుగా ఒక ఇరవై ఐదు కేజీల దాకా పులిహోర పులిహోర ముప్పై కేజీల దాకా వేసాము. చక్కెర పొంగలి ఒక పాతి కేజీల దాకా వేసుంటాము. చాలా చాలా బాగా కుదిరిందండి. తర్వాత ఇది భోజనాల్లో కూడా ఇదే పెట్టి ప్రసాదంగా కూడా ఊరు మొత్తం పెట్టేటప్పటికి ఇది సరిపోలేదు. మళ్ళీ సాయంకాలం కూడా వేసాము. చూసారా, బియ్యము, పెసరపప్పు చక్కగా మెత్తగా ఉడికించి బెల్లము, పంచదార ఈ రెండు కలిపి పాకం పట్టి అందులో వేశారు. ఆ క్లిప్ అంతా అయితే మిస్ అయిపోయింది హడావిడిలో. తర్వాత నెయ్యి చూసారా, చాలా నెయ్యి వేశారు అందులో. తర్వాత జీడిపప్పు, ఎండు కొబ్బరి, కిస్మిస్ అన్నీ అందులో వేయించి కలుపుతున్నారు. ఆ తర్వాత ఆ నెయ్యి కూడా ఎత్తి ఇందులో వేస్తారు. ఈ రెండు గిన్నెలు కాకుండా ఇంకో రెండు గిన్నెలు కూడా తయారు చేశారు. ఓ పక్కన అందరూ పులిహోర కలుపుతున్నారు. పులిహోర కూడా ఓ ముప్పై కేజీల దాకా చేశారు. భోజనాలు అయితే చాలా చాలా బాగున్నాయండి. ఆ రోజు చాలా కార్యక్రమాలు చేశారు. భరతనాట్యం పెట్టించారు, కోలాటం పెట్టించారు, వేషాలు వేసుకుండే వాళ్ళు వచ్చారు, తప్పెట్లు వాయించే వాళ్ళు వచ్చారు. చాలా బాగా గ్రాండ్గా చేశారు. ఊరు మొత్తం ఊరేగింపుగా చేశారు. చాలా బాగా మంచి మంచి కార్యక్రమాలు అయితే పెట్టారు. నేను భరతనాట్యం చేస్తున్న వీడియో అయితే తీశాను, పిల్లల చేత చేయించారు. కాకపోతే మొన్న ఆ క్లిప్ నేను మీకు వీడియో పెడదామని చూశాను, కానీ అందులో ఉన్న మ్యూజిక్ అయితే నేను కట్ చేయలేదు. అందుకే నాకు వెంటనే కాపీరైట్ పడిందండి. అందుకే అప్పుడు నుంచి పెట్టలేదు. అందుకే ఇప్పుడు సైలెంట్లో పెట్టి పెడుతున్నాను. చక్కగా అందరికీ శాలువాలు కప్పి చిన్న చిన్న పిల్లలు, ఆ బుడ్డ పిల్ల చూసారా ఎంత చిన్నగా ఉందో, ఆ పిల్ల కూడా చక్కగా అలాగే గెటప్ వేసుకుంది. చిన్న పాటకైతే చేసింది. ఆ తర్వాత వెంటనే ఆ పాపకి గెటప్ తీసేశారు. కార్యక్రమం అంతా అయిపోయేటప్పటికి శాలువాలు కప్పి చిన్న చిన్న గిఫ్ట్లు అయితే పిల్లలకి ఇచ్చారండి. చాలా బాగా చేశారు ప్రోగ్రామ్స్. ఆ పిల్లలు డ్యాన్స్ అండి ఎంత బాగా చేశారో చిన్న చిన్న పిల్లలు. మా వినాయకుడు అయితే చాలా ముద్దుగా ఉన్నాడండి. అసలు పదకొండు రోజులు వినాయకుడిని అలా చూసుకొని నిమజ్జనం రోజు అందరికీ చాలా బాధేసింది, గణేశుడు వెళ్ళిపోతున్నాడని. జై గణేష వెళ్ళి రావయ్యా మళ్ళీ రావయ్యా అంటూ చాలా బాగా అందరూ అయితే అడిగారు వినాయకుడిని. వెళ్ళిపోతున్నప్పుడు వినాయకుడిని చాలా అందరూ అయితే బాధపడ్డారు. పిల్లలు చూసారా ఎంత బాగా చేస్తున్నారంటే డ్యాన్స్, మైమర్చిపోయారు అందరూ. ఆ రోజు టైం ఎంత అయిందో కూడా చూసుకోలేదు, అంత బాగా చేశారు పిల్లలు. ఒక్కో పాట ఒక్కో పాట అన్నీ తీసి పెట్టాలంటే వీడియో లాంగ్ అవుతుందని చెప్పేసి ఒక్క క్లిప్ అయితే నేను యాడ్ చేశాను. కానీ మ్యూజిక్ మాత్రం కట్ చేశానండి. ఎందుకంటే మొన్న ఒకసారి వీడియో ఎట్లా పెడదామని చెప్పేసి ఆ రోజు ఆ డ్యాన్స్ చేసిన రోజు తీసి పెట్టాను. ఆ పాట పెట్టినందుకు కాపీరైట్ పడింది నాకు. అందుకే నేను వెంటనే అది డిలీట్ చేసుకున్నాను. అప్పుడు కొద్ది రోజులు ఆగి దాన్ని సైలెంట్లో పెట్టి ఇప్పుడు పెడుతున్నాను. వినాయకుడి పండగ అయిపోయిన తర్వాత ఎన్ని రోజులకు పెడుతున్నానంటే అది ఎడిటింగ్ చేసుకోవటం కానీ కొంచెం బిజీలో ఉండి చేసుకోలేకపోయానండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. రెగ్యులర్గా ఫుల్ వీడియోస్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. అందరికీ ఉపయోగపడేలాగా వంటలు లేకపోతే ఏదో ఒకటి అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఉపయోగపడే వీడియోలే చేస్తాను. చూసారా మా గణేషుడు ఎలా ఉన్నాడు? గజమాలతో అలంకరించిన తర్వాత చాలా అందంగా ఉన్నాడు. జై గణేష, జై జై గణేష.